Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం. సద్గురు పులాజీ బాబా ఆత్మ జ్ఞానోపదేశం. ప్రపంచంలోని స్త్రీ పురుషులందరూ పరమాత్మ శక్తి గురించి గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఈ జగత్తు అంతా భగవంతుని శక్తి వ్యాపించి ఉంది. ఈ శక్తి ప్రపంచానికి మూలం. ప్రపంచమంతా ఈ శక్తిలోనే వ్యాప్తమై ఉంది. ఈ చైతన్య శక్తిని పరమ శివుడుగాను పరమాత్మగాను వ్యవహరిస్తారు. పరమాత్మ విశ్వాతీతుడు, పూర్ణ పురుషుడు, నిర్గుణుడు. పరమాత్మ అన్నిటికీ ఆధారం. వేదాంతులు ఇది కాదు ఇది కాదు అని చేసిన విచారణకు లక్ష్యము అహం బ్రహ్మస్మికి మూలాధారం. అదే చిదాత్మ శక్తి. దీనికి భిన్నమైనది కాదు. ఇది పరమశివుడిలో లీనమైన అభిన్నమైన పరాశక్తి. దీనికి శివశక్తి అని కూడా పేరు. స్థావర జంగమ రూపమైన ఈ జగత్తు ఈ శక్తి యొక్క సౌందర్యంతో నిండి ఉంది. ఇది పరమశివుడికి భిన్నము కాని శక్తి. దీని ఆత్మస్ఫురణ రూపం యొక్క బాహ్య ప్రసరణమే ఈ ప్రత్యక్ష ప్రపంచము. అదే మహాశక్తి భగవాన్ ఈ ప్రపంచంలో జరిగే అనుకూల ప్రతికూల వ్యవహారాలలోనూ సాధక బాధకాలలోనూ అనేక విధాలుగా ప్రకాశిస్తూ ఉంటుంది. పరమ స్వతంత్రమైన ఈ శక్తి చైతన్యం స్వతంత్రంగా తన స్వశక్తి చేత ముప్పై ఆరు రకాల తత్వరూపాలను పొందుతుంది.
స్త్రీ పురుష లేక ప్రకృతి పురుష రూపాలను పొందుతూ ఉంటుంది. ఈ సృష్టిలో ఎన్నో విభాగాలు ఉన్నప్పటికీ ముఖ్యమైనవి రెండే, పురుషుడు ప్రకృతి లేదా నరుడు నారి. ఈ రెండు భేదాలు సర్వత్రా వ్యాపించి ఉన్నవి. పశు పక్షాదులలో, వృక్షాలలో కూడా ఈ భేదం ఉంది. మిగతా వ్యవహారాలలో కూడా శ్రేష్టము, కనిష్టము, పుణ్యము, పాపము, బంధము, మోక్షము, ఆనందము, దుఃఖము వంటి ద్వంద్వాదులు సర్వత్రా ఉన్నవి. అయినప్పటికీ ఒకే ఒక చైతన్య శక్తి గ్రాహ్యము గ్రాహకము అయి ఉంది. ఈ ప్రపంచమంతా వ్యాపించి ఉన్నది చైతన్య శక్తి తప్ప మరొకటి కాదు. ఈ ప్రపంచమే చైతన్య శక్తి. జ్ఞాన చక్షువుతో చూసినట్లయితే ప్రపంచమంతటా చైతన్య శక్తి తప్ప మరొకటి కనిపించదు. మానవులకు ఇది అర్థం కాకపోవచ్చు కాకపోవచ్చు. తన అంతరంగిక శక్తి వికసించకపోయినా ఒక విషయం మాత్రం గుర్తుంచుకోవడం అవసరం. ప్రపంచంలో మానవ దేహం ధరించి ఉంటున్నది ఆ పరమేశ్వరుడే చైతన్య శక్తి. ప్రత్యభిజ్ఞ హృదయం. మనుష్య దేహం ధరించి ఉన్నది ఆ పరమేశ్వరుడే శక్తి అయినప్పుడు సిద్ధ యోగ ధ్యాన సాధకులు తమ అంతర్శక్తిని అతి సునాయాసంగా వికసింపజేసుకోగలరు. వాస్తవం ఇదైనప్పటికీ మానవులకు ఈ చైతన్య శక్తి గురించిన జ్ఞానమే లేదు. తమలోని శక్తిని చూడరు, పూజించరు. ప్రపంచమంతటా ఈ శివశక్తి వ్యాపించి ఉన్నప్పటికీ సాధారణ మానవులకు భేదభావం స్ఫురిస్తుంది. కానీ గురుకృపను పొందిన వారికి మాత్రం ప్రేమ భావంతో నిండిన అభేదమే గోచరిస్తుంది. ఈ ప్రపంచంలో జీవితయాత్ర సాగిస్తున్నవారు తమ యాత్ర నిర్విఘ్నంగా కొనసాగేందుకు తమ ఆరాధ్య దైవమైన చైతన్య శక్తి కుండలిని మహేశ్వరి గురించి తెలుసుకోవడం మంచిది.
मध्ये अमेरिकेमध्ये शिकवायला की हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण. आता शाळेमध्ये अमेरिका शांतीचा शोध लावा लागले. तर आज आपणाला शांतीची गरज आहे. आपणाला हैवान माणूस बनला आहे. आता तुम्हाला मंदिरातला देव चालवायला का यात बसलेला देव ह्यात आहे. हेच आहे आत्मज्ञान. आत्मज्ञानाशी व्यर्थ अर्जुना, आत्मज्ञान नाही तर व्यर्थ त्याची जिंदगी म्हणे. यज्ञ याग दान धर्म व्यर्थ आहे त्याचं. आता आत्मा देव आहे. आता मी सांगायला आजवर कोणाजवर सांगलं नाही की आत्मा ईश्वर आहे. आणि पाप काय आहे, कशाचं पाप लागते सांगा. तुम्ही आता इतकेच माणसं हा, मी पाप केलं नाही म्हणून वरी हात करा. इमानदारीनं हात इथं लावून सांगा की माझ्यानं पाप झालंच नाही. आत्मा विचार देत नाही. केलं की म्हणते गप्पच करा बरं. या बायाला सांगा मी हा पाप केलं नाही म्हणून. आत्मा साथ देत नाही. तोच ईश्वर आहे. का तुमच्या पापाचा विचार नाही करत नाही की मी केलं नाही म्हणा ना. तोच देव आहे. त्याला माहिती आहे किती बकरे कापले, किती लेकरासाठी नवऱ्यासाठी किती बकरे कापले. या आत्माला माहीत आहे. मग तुमचं थोबाड मुकत बसते. तर म्हणा ना की मी हा पाप केलं नाही म्हणा. त्यांना माहितीच आहे. जवानपणापासून किती पाप केलं त्या जवानपणापासून. माडी गाडी असं पोरगं तसं पोरगं, तुम्हाला गरज आहे. मायबापाच्या इकडं काहीच नाही, मग तुम्हाला तिकडं पाहणं जरुरीच आहे. जवानपणापासून स्त्री पुरुषाचा पाप सुरू झाला.